ఇది రెండు రకాలు ఉంటుంది. పెన్నకేసేది ఒకటి, సిరంజి ఉంటుంది కదా మామూలు సిరంజి, దాంట్లో తీసేసుకునేది. ఇది వచ్చి ఇలాంటి పెన్ వేసేదానికి, ఈ పెన్ ఉంది కదా దాంట్లో వేసుకునేది.
ఓకే. ఓకే.
సింపుల్గా ఉంటుంది, మనకి ఈజీ కూడా.
ఈజీ. అంటే అది వేసి తీసేది మోతాదు కొంచెం ప్రాబ్లము, ఇది వచ్చి వేసి ఫిల్ చేసేదంతా ఈజీ.
ఈజీ. ఇది చూడండి సార్, ఇట్లా ఉంటుంది.
ఓకే. దాంట్లో ఇది ఇట్లా తీసి పెట్టుకొని అది ఎత్తి
ఇది చూడండి, దీన్ని తీసుకొని దీంట్లో ఇట్లా పెట్టాల,
బ్లూ వచ్చి ప్రింట్లో ముందరకు.
ముందరకు రావాలా, ఇట్లా ఉంటుంది.
ఓకే, ఇది వచ్చి వెనకాల అట్లా పెట్టండి.
ఇది ఊరికి ఇక్కడ థ్రెడ్ ఇచ్చినారు కదా, ఈ కలర్ ఉంది కదా చూడండి, డయాడా థ్రెడ్. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. తీసేసి ఇక్కడ పట్టుకోండి, ఇట్లా ఇట్లా క్లాక్ ఇట్లా మన కళ్ళ తిరిగితే వచ్చేస్తుంది. దీన్ని ఎదురుగా ఇది ఉంది కదా, ఈ థ్రెడ్, ఈ థ్రెడ్, ఈ థ్రెడ్ పెట్టి ఇట్లా అనాల, ఇట్లా అంటే లాక్ అవుతుంది. దీన్ని పట్టుకొని తిప్పండి,
అదే వచ్చేసింది. మళ్ళీ ఇట్లా పెట్టి కరెక్ట్గా అంతే అయిపోయింది.
అంతే.
ఓకే.
ఇది నీడిలు. మామూలుగా అయితే పెన్తో కుచ్చి చెక్కుతాం కదా, సేమ్ ఆ విధంగానే ఉంటుంది ఇది.
చెప్తా. అంతే. ఓకే.
ఇంతే పోయేది లోపలికి, ఓకేనా. ఇప్పుడు మనము 14 పెట్టాలా, ఒక సెకండ్ ఇట్లే ఉన్నాయి.
14 పెట్టాలా ఇప్పుడు?
ఇది మామూలుగా ఇది ఇట్లా తిప్పినప్పుడు 14 అని చెప్పినారు కదా, 14 పెట్టి
ఓకే. ఓకే, బయట తీసుకొని పెట్టుకోవాలి.
ఇట్లా కొట్టినామంటే మళ్ళీ 0కి వచ్చేస్తుంది. మళ్ళీ వెనక్కి లాగి మళ్ళీ 8 అని చెప్పినారు కదా, రాత్రికి 8 అన్నారు కదా, 8 పెట్టినప్పుడు ఇట్లా కొట్టినామంటే ఇంజక్షన్ పోతుంది.
అప్పుడు కొడితే 8కి వచ్చి నిలిచిపోతుంది ఇది. ఇప్పుడు 14 కావాలా?
14 కావాలి ఇప్పుడు. ఇప్పుడు 0 వచ్చేసిందా,
ఇప్పుడు 8 వచ్చి పెట్టినాం కదా మనం.
మొత్తం మళ్ళీ వచ్చే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఇప్పుడు ఇట్లా తీసి ఫస్ట్ ఇప్పుడు వేయాల్సింది 14 చెప్పినారు కాబట్టి 14 పెట్టి వాళ్ళకి వేసేటప్పుడు ఇది నొక్కినామంటే 14 వెళ్ళిపోతుంది, ఇప్పుడు 0 అయిపోతుంది.
అది వేసినాము. మళ్ళీ ఇప్పుడు లోడ్ చేసుకోవాలా? ఓకే.
మళ్ళీ రాత్రికి ఇట్లా వెనక్కి లాగి 8 పెట్టి మళ్ళీ వాళ్ళకి పెడతాం కదా, ఇట్లా పెట్టేసి కొట్టినప్పుడు మళ్ళీ 0కి వచ్చేస్తుంది, 8 యూనిట్లు బయట వచ్చేస్తాం.
అది ఇది తీసి సెట్ చేసుకోవాలన్నా దాంట్లో వేసి సెట్ చేసుకోవాలన్నా?
దీంట్లోనే ఉండాలి, దీన్ని మళ్ళీ మీరేం డిస్టర్బ్ చేయకూడదు.
ఓకే ఓకే ఓకే. అదే ఇప్పుడు నువ్వు అదే.
ఇదో ఇప్పుడు ఎట్టుందా, ఇప్పుడు మీరు ఎన్నికి లాగండి, మీ దగ్గరే చేయిస్తాను, నేనేం చేయను. ఎన్నికి లాగండి,
ఓకే, లాగినాము.
14 యూనిట్లు అంతే.
మళ్ళీ
అదవద్దు. ఇప్పుడు మీరు అదినారంటే మందు బయట వచ్చేస్తుంది, waste అయిపోతుంది.
Okay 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 okay.
ఇప్పుడు రండి మీరే చేస్తారు. ఎవరికి వేయాలా?
అవునా? స్తోత్రం. అదే అమ్మకి.
ఇక్కడ వేసుకుంటేనే బాగుంటుంది.
రైట్ రైట్. హల్లెలూయా, స్తోత్రం.
చెయ్యి మీద కూడా వేసుకోవచ్చు. ఇడంతా ఎక్కువ వేస్తుంటే గడ్డలు పాటు కడతారు కదా, ఇది ఈజీగా ఉంటుంది.
ఇక్కడే కదా, ఇక్కడనా? ఇక్కడనా?
ఇక్కడ వేసుకోండి, పొట్ట పైన ఈ భాగంలోనే వేయండి.
పొట్ట పైన ఇక్కడే. ఇక్కడ ఇట్లా అనాలనా?
ఫస్ట్ ఈడు పట్టుకోండి, ఆడన్నద్దండి. ఫస్ట్ పట్టుకొని అంతే, ఓకేనా?
ఇప్పుడు
నిదానంగా ప్రెస్ చేయండి, అంతే.
అంతే.
ఒకటి నీట్గా పెట్టి అనేయండి, మొద్దు పోకుండా లాకింగ్ సిస్టము.
అంటే అది లాక్ అన్నమాట.
మళ్ళీ ఇది వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి,
ఆ మెడిసిన్ ఎన్ని రోజులకి వస్తుంది?
ఇంతే, ఈజీగా ఉంటుంది.
Thank you, thank you బా.
ఇది లాగండి. ఇప్పుడు ఇది అయిపోయేదాకా ఈ ఇది ఉంది కదా, ఇక్కడ పింక్ కలర్ ఉంది కదా, ఇది ఈడి వరకు వచ్చేస్తుంది.
Okay okay.
అక్కడ వరకు వచ్చే వరకు యూజ్ చేయండి. ఇప్పుడు రాసుకోండి మీరు ఒక పేపర్లో. ఇప్పుడు 14 యూనిట్లు వేసినాము. ఒక పెన్ఫిల్ ఎన్ని రోజులకు వస్తుంది, ఏ టైంకి వేసినారు, ఈరోజు డేట్ వేసుకొని ఇప్పుడు మధ్యాహ్నం వేసినారు, మళ్ళీ నైట్ ఎన్ని యూనిట్లు వేస్తారు, అట్లా ఒక రీఫిల్ ఈడి వరకు అయిపోయేదాకా ఈ లాస్ట్ వరకు వస్తుంది కదా. ఈ లాస్ట్ వరకు వచ్చినప్పుడు ఎన్ని రోజులకు వచ్చిందని మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది best example.
Okay okay okay, super.